Lifestyle success సిరీస్లో భాగంగా మానవ సంబంధాలు, పరిచయాలు, కమ్యూనికేషన్ స్కిల్స్ గురించి తెలుసుకుందాం. జీవితంలో ఎందరితోనో కలిసిమెలిసి జీవించవలసి ఉంటుంది. మనం అందరినీ ఆకట్టుకోవాలంటే మనం కొన్ని పద్ధతులు పాటించాలి. మీకు చికాకు కలిగినప్పుడు ఎదుటి వ్యక్తి దృక్కోణాన్ని అర్థం చేసుకోవటానికి ప్రయత్నించడం కన్నా అతన్ని విమర్శించటం, నిందించటం తేలిక. ప్రశంసించటం కన్నా తప్పులు పట్టడం సులభం. అవతల వ్యక్తికి కావలసిన దాని గురించి మాట్లాడటం కన్నా మీకేం కావాలో దాని గురించి మాట్లాడటమే సహజం. సహజంగా మనుషుల ప్రవర్తన ఇలా ఉంటుంది. కానీ మనం ఈ పద్ధతి మార్చుకోవాల్సి ఉంటుంది. విమర్శ వల్ల ఎటువంటి ప్రయోజనము ఉండదు. ఎందుకంటే విమర్శ ఎదుర్కొనే వ్యక్తి ఎప్పుడూ ఎదురు తిరుగుతాడు, తనని తాను సమర్థించుకుంటాడు. ఒక గొప్ప వ్యక్తి తన గొప్పతనాన్ని తనకన్నా తక్కువ మనుషులతో వ్యవహరించే తీరులో చూపిస్తాడు. మంచి వ్యక్తిత్వంతో ఇతరులను ఆకర్షించాలంటే విమర్శించకండి, నిందించకండి, ఫిర్యాదు చేయకండి. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందని మన పెద్దలు చెప్పారు. ఈ ప్రపంచంలో ఎవరి చేతనైనా ఏదైనా పని చేయించాలంటే దానికి ఒక్కటే మార్గం. అదేమిటంటే ఎదుటి మనిషిలో ఆ పని చేయాలన్న కోరిక కలగజేయటం, అతనికి కావలసింది ఇవ్వటం. రోజువారీ జీవితంలో చిన్న చిన్న కృతజ్ఞతలని దారి పొడవునా స్నేహభావంతో వదిలిపెడుతూ ఉండండి. అవి స్నేహమనే చిన్న చిన్న దీపాలను వెలిగించి మీరు మళ్ళీ ఆ వ్యక్తుల్ని కలిసినప్పుడు మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఆశ్చర్యపడేలా చేస్తాయి. విమర్శ, వెక్కిరింపు తీసుకురాని మార్పు ఫలితాలు మనస్ఫూర్తిగా చేసే పొగడ్త వలన వస్తాయి. ఇతరులను బాధపెట్టి మార్పు తీసుకురాలేము. నేను ఈ దారిలో ఒకేసారి నడుస్తాను. అందుచేత నేను ఎవరి పట్ల అయినా మంచిగాను దయతోనూ ప్రవర్తించదలుచుకుంటే అది ఇప్పుడే సాధ్యం. దీన్ని నేను వాయిదా వేయకూడదు, ఉపేక్షించకూడదు. ఎందుకంటే నేను మళ్ళీ ఇటువైపు రాకపోవచ్చు అనే జీవిత సత్యాన్ని తెలుసుకోండి. చేపలు పట్టడానికి వాటికి ఇష్టమైనవి గాలానికి తగిలించాలి కానీ మనకిష్టమైనవి కాదు. ఈ లోకంలో ఇతరుల మీద ప్రభావం చూపించాలంటే ఇతరులకి ఏం కావాలో దాని గురించి మాట్లాడండి, అంతేకాని మన గురించి కాదు. ఎదుటివారి అభిప్రాయం తెలుసుకుని దానిని మీ దృక్కోణం నుంచి కాక వారి దృక్కోణంలో నుంచి కూడా చూసి అర్థం చేసుకోగల సామర్థ్యం మీలో ఉండాలి. మనం స్నేహితులను సంపాదించుకోవాలంటే ముందుగా మనం ఇతరుల కోసం ఏదైనా చెయ్యాలి. మనకి స్నేహితులు కావాలనుకుంటే మనం ఎంతో ఉత్సాహంగాను సంతోషంగాను ఇతరులని పలకరించాలి.
ఒక వ్యక్తి ఒంటి మీద ధరించే బట్టల కన్నా అతని ముఖం మీద ధరించే చిరునవ్వు ఎదుటి వాళ్ళకు సంతోషాన్ని కలిగిస్తుంది. ఈ లోకంలో మంచి చెడు అంటూ విడిగా ఏమీ లేవు. మన ఆలోచనలే వాటిలో ఆ తేడాను సృష్టిస్తాయని షేక్స్పియర్ గారు అన్నారు. ఎంత జాగ్రత్తగా చదివినా దాన్ని కార్యరూపంలో పెట్టపోయినట్టయితే అది మీకు ఎందుకు పనికిరాదు. చిరునవ్వు నవ్వలేని మనిషి దుకాణం తెరవకూడదని ఒక చైనా సామెత. ఎందుకంటే ఎవరి దగ్గర అయితే ఇంకొకరికి ఇవ్వటానికి చిరునవ్వులు మిగలవో వారికి వాటి అవసరం మిగతా వారికన్నా ఎక్కువ. ఎవరైనా కొత్త వారు పరిచయమైనప్పుడు వాళ్ళ పూర్తి పేరు, కుటుంబ వివరాలు, చేసే పని అడిగి తెలుసుకుంటే వారు చాలా కాలమైన వారిని గుర్తుంచుకోగలుగుతాము. రాజకీయాల్లోనే కాక వ్యాపార రంగంలోనూ, సామాజిక సంబంధాల్లోనూ కూడా ఇలా పేర్లను గుర్తుంచుకొని పలకరించడం ఎంతో ముఖ్యం. ఏ భాషలోనైనా సరే ఒక వ్యక్తికి అతని పేరులోని ఉచ్చారణే అతి మధురమైన, అతి ముఖ్యమైన శబ్దం అనే విషయం గుర్తుంచుకోండి. చక్కగా మాట్లాడే వాళ్ళకన్నా చక్కగా వినేవాళ్లే ఎక్కువ విషయాలు తెలుసుకోగలరు. వాళ్ళనే ఎక్కువ మంది ఇష్టపడతారు. అందుచేత మీరు మంచి వక్త అనిపించుకోవాలంటే ముందు శ్రద్ధగా వినటం నేర్చుకోండి. ఎప్పుడు ఎదుటి వ్యక్తికి మనం మనకి చాలా ముఖ్యమైన వాడన్న భావన కలిగిస్తే మనకి ఎంతోమంది సన్నిహితులు అవుతారు, స్నేహితులు అవుతారు. నీ పట్ల ఇతరులు ఎలా ప్రవర్తించాలని నువ్వు అనుకుంటావో అదేవిధంగా నువ్వు ఎదుటివారి పట్ల ప్రవర్తించు. ఇతరులు మనకి ఏమి ఇవ్వాలని మనం కోరుకుంటున్నామో అదే ఇతరులకి ఇద్దాం. ఎదుటివారిలో నిజమైన ఆసక్తి కనబరచండి. చిరునవ్వు నవ్వండి. ఎదుటివారిని పేరుతో పలకరించండి. చక్కగా వినండి. ఎదుటివారిని తమ గురించి చెప్పమని ప్రోత్సహించండి. ఇతరుల అభిప్రాయాలను గమనించి వాటి గురించే మాట్లాడండి. అవతల వ్యక్తి తాను ముఖ్యమైన వాడినని అనుకునే విధంగా ప్రవర్తించండి. కానీ చేసేది మనస్ఫూర్తిగా చేయండి. వాదనల వలన ప్రయోజనం లేదు. తన ఇష్టానికి వ్యతిరేకంగా ఒక విషయాన్ని ఒప్పుకున్న ఆ వ్యక్తి తన అభిప్రాయం మటుకు మార్చుకోడు. ఒక కుక్క చేత కరిపించుకోవటం కన్నా దానికి దారివ్వటం మంచిదని అబ్రహం లింకన్ గారు చెప్పారు. భిన్నాభిప్రాయానికి స్వాగతం పలకండి. ఒక వాదన నుంచి లాభం పొందాలంటే దాని నుంచి తప్పించుకోవటం ఒకటే మార్గం. ఎదుటివారి అభిప్రాయాన్ని గౌరవించండి. ఎప్పుడు కూడా మీరు అన్నది తప్పు అని అనకండి.
ఎదుటి వ్యక్తిని వీలైనంత ఎక్కువగా మాట్లాడనివ్వండి. ఎదుటి వ్యక్తి ఆలోచనలు, భావాలు కూడా మీ ఆలోచనలు, భావాలంత ముఖ్యమైనవే అని మీరు అనుకుంటున్నారన్న సంగతి అతనికి మీరు చూపించగలిగితే మీ సంభాషణలో అతని సహకారం సులభంగా లభిస్తుంది. మీ దృక్కోణం నుంచి కాక ఎదుటి దృక్కోణం నుంచి విషయాలను చూడటం, అర్థం చేసుకోవటం అనే వైఖరిని అలవరుచుకుంటే మానవ సంబంధాలు బాగుంటాయి. ఎదుటివారి ఆలోచనల పట్ల, అభిలాషల పట్ల సానుభూతి చూపించండి. అతని గురించి నేను ఏమనుకుంటున్నానో అనే దానికన్నా అతను తన గురించి ఏమనుకుంటున్నాడో అనేదే ముఖ్యం. అవతల వ్యక్తి తన గౌరవ మర్యాదలు కాపాడుకునేటట్టు ప్రవర్తించండి. ఎదుటివారి సామర్థ్యాన్ని కొంచెమైనా మెచ్చుకోండి. మెరుగైన ప్రతి పనిని ప్రశంసించండి. హృదయపూర్వకంగా అభినందించండి, పొగడండి. తప్పు మీదైనప్పుడు వీలైనంత త్వరగా మనస్ఫూర్తిగా దానికి ఒప్పుకోండి. ఇలా మీ పద్ధతులను మార్చుకుంటే మీ మానవ సంబంధాలు మెరుగవుతాయి. ఎంతోమంది మీకు సన్నిహితులు అవుతారు, స్నేహితులు అవుతారు. Good lifestyle, good lifeskill and good luck.